Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియో అయితే మీ ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు D S C Bulls దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి. ఇందులో ఉన్నటువంటి రైట్ సైడ్ గిత్తని ఎస్బీఆర్ bulls Sheikh Mahabub బాషా గారు నిన్న కొనుగోలు చేశారండి. గిత్తను తోలుకొని వెళ్ళటం కూడా జరిగింది. ఆ జతలో ఉన్నటువంటి తెల్ల గిత్త అండి. ఆ తెల్ల గిత్తనైతే ఎవరైనా అడిగితే ఇస్తానని శ్రీకాంత్ చౌదరి గారు చెప్పడం జరిగింది. ఆ జతలో ఉన్నటువంటి లెఫ్ట్ సైడ్ గిత్త తెల్ల గిత్త అండి. ఎవరికైనా కావాలి అంటే డైరెక్ట్గా మీరు నాదెండ్ల గ్రామం వచ్చి డైరెక్ట్గా రైతుతోనే మీరు మాట్లాడుకోవచ్చండి. ఒకవేళ మీ దగ్గర ఏమన్నా వారి ఫోన్ నెంబర్ ఉంటే డైరెక్ట్గా మీరు రైతుతోనే ఫోన్లో మాట్లాడుకోవచ్చండి. ఆ జతలో గిత్త అయితే రైతు అయితే ఇస్తానన్నాడండి. తెల్ల గిత్త లెఫ్ట్ సైడ్ విభాగంలో ఉంటుంది, లెఫ్ట్ సైడ్ తోలుతుందండి, సబ్ జూనియర్ విభాగంలో ఉంది. ఆ గిత్తనైతే వారు ఇవ్వ ఇస్తానని చెప్పారండి. ఒకవేళ ఎవరికైనా కావాలంటే ఈ వీడియో చూసిన తర్వాత డైరెక్ట్గా మీరు రైతుతోనే మాట్లాడుకోవచ్చండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.